కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి కోనపాపపేట గ్రామంలో ఈ రోజు మత్స్యకారులు సముద్ర తీరంలో ఫార్మా, బల్క్ కంపెనీలు వేస్తున్న పైప్ లైన్లు తక్షణమే నిలిపివేయాలని, లేని పక్షంలో ఉద్యమం చేస్తామని మత్స్యకార నాయకులు తెలిపారు. గురువారం కాకినాడ జిల్లా పొన్నాడ పంచాయతీ పరిధిలో ఉన్న కోనపాపపేట రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు.
మేము దీని మీదే బతకాలి. మాకు సముద్రంలో ఏట తప్ప మరో విద్య తెలీదు. ఎందుకంటే వందల ఏళ్ళ నుంచి ఎప్పుడో మా పూర్వీకుల నుంచి, అలాగే మా తాతల నుంచి, మా నాన్నగారి నుంచి కూడా ఈ సముద్ర ఈ సముద్ర వేట చేసి మేము జీవనం సాగిస్తున్నాం. మాకు వేరే విద్య తెలీదు. కాబట్టి ఈ ఈ ఆరు నెలలు బట్టి అసలు మత్స్య సంపద అనేది పూర్తిగా నశించిపోయింది. ఈ మత్స్య సంపద రాదో రాబోయే రోజుల్లో ఒక మ్యూజియంలో పెట్టుకొని, అలాగే ఫిషర్మెన్ మత్స్యకారుని కూడా ఒక మ్యూజియంలో చూసుకో మ్యూజియంలో చూసుకునే పరిస్థితి వస్తుంది. అలాగే చేపలు కూడా మీరు చెరువుల్లోనే పెంచాలో తప్ప సముద్రంలో చేపలు తినాలన్నా సరే ఒక మ్యూజియంలో చూసుకుని ఇయ్యా ఈ చేపలు సముద్రంలో దొరికేవా అన్న పరిస్థితికి తీసుకొస్తున్నారు ఈ కంపెనీ వాళ్ళు. పూర్తిగా పెద్ద పెద్ద పైప్ లైన్ ద్వారా వ్యర్థాలన్నీ పూర్తిగా సముద్రంలోకి వదిలేయడం, దానివల్ల మత్స్య సంపద పూర్తిగా నశించిపోయి ఆరు నెలలు బట్టి వేట చేస్తూ ఉంటే ఒక్క కేజీ చేపలు దొరక దొరికిన దాఖలాలు లేవు, పూర్తిగా నశించిపోయింది. ఇలా అనాథలైపోయి ఆకలి కేకలతో చస్తున్నారు తప్ప ఏ విధంగా ప్రభుత్వం నుంచి కానీ కంపెనీ యాజమాన్యం నుంచి కానీ ఇప్పటి వరకు ఏ విధంగా సహాయం అందలేదు. సార్, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి, డిప్యూటీ సీఎం కాబట్టి, మా నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి మీరు మాకు న్యాయం చేయాలని ఈ ప్రజల తరపున, మా మత్స్యకారుల తరపున, మా మత్స్యకారుల కమిటీ తరపున, ఈ పెద్దల తరపున మేము కోరుకుంటున్నాం సార్. సార్ మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్. ఏదైతే మత్స్యకారులు అరవిందో పైప్ లైన్ల వల్ల నష్టపోతున్నారో వీళ్ళు లోపలికి ఐదు అడుగులు పైప్ లైన్, పెద్ద పెద్ద పైప్ లైన్లు వేసి ఆ పైపుల వల్ల వలలో బోట్లు మత్స్యకారులు మత్స్యకారులు మత్స్యకారు కుటుంబాలు అందరూ నష్టపోతున్నారో దానికి తగిన న్యాయ న్యాయం చేయాలని, దీనికి సరైన కమిటీ నియమించి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దృష్టికి మీరు తీసుకెళ్తారని ఆయన చొరవ తీసుకొని ప్రత్యేక బాధ్యత తీసుకొని దీని మీద ఒక కమిటీ వేసి సరైన నివేదిక తీసుకొని ఏదైతే పెరమలపురం, చోడుపల్లిపేట, ఉక్కంపేట ఈ గ్రామాలకి న్యాయం ఏ విధంగా చేశారో ఆ విధంగా మా గ్రామానికి, మా పొన్నాడ పంచాయతీ కోనపేట గ్రామానికి ఆ విధంగా న్యాయం జరగాలని, ఈ మత్స్యకారులందరికీ నా న్యాయం చేస్తారని, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా మేమందరూ తెలియజేసుకున్నాం. అలాగే మా ఆకలి కేకలు మీకు తెలియాలని, మా బాధలు మా కన్నీళ్లు మీ అందరికీ అర్థం అవ్వాలని సార్ పవన్ కళ్యాణ్ గారు మా ఆకలి కేకలు మీరు తెలుసుకొని మాకు తగిన విధంగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.